Hello guys, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మనము మంతెన ఆశ్రమానికి సంబంధించిన బిల్డింగ్స్ అండ్ వాళ్ళ రూమ్స్ ఎట్లా ఉంటాయి అలాంటివన్నీ ఇన్ఫర్మేషన్ చూద్దామండి. లాస్ట్ వీడియోలో నేను మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమానికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. మీకు చూడాలనుకుంటే ఆ వీడియో చెక్అవుట్ చేయండి. మొత్తం ఆశ్రమం చుట్టూ ఏముంటాయి, అసలు ఏముంటాయి, ఏం జరుగుతాయి, ఎట్లా ఉంటాయి అవన్నీ కూడా నేను అందులో షేర్ చేశాను. ఇప్పుడు ఆ వీడియోలో చెప్పినట్లుగా ఈ బిల్డింగ్స్ ఎట్లా ఉంటాయి, రూమ్స్ ఎట్లా ఉంటాయి, అసలు రూమ్కి ఎంతమంది మనం ఉండొచ్చు అండ్ అవి ఎట్లా ఉంటాయి, ఫెసిలిటీస్ ఎట్లా ఉంటాయి, food ఎట్లా ఉంటుంది, అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను అనమాట. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటి వరకు నేను చూపెట్టిందంతా ఏంటి అంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, 5 బిల్డింగ్స్గా మనకి డివైడ్ చేశారని చెప్పి పంచభూతాలకు సంబంధించిన నేమ్స్ పెట్టారనమాట. ఆ భూమి, అదే లైక్ పృథ్వీ, వాయు, తేజో, ఆకాశ ఇట్లా అనమాట. సో ఫస్ట్ బిల్డింగ్ నుంచి ఎండ్ వరకు ఇవే నేమ్స్ ఉంటాయి. ఒక్క వాయు బిల్డింగ్ మాత్రము కొంచెం ముందరికి ఎక్స్టెండ్ అయి ఉంటుంది. దాని కింద మనకి రెస్టారెంట్ ఉంటుందన్నమాట. సో ఇట్లాగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అండ్ ప్రతి బిల్డింగ్కి ఇట్లా మనకి కారిడార్ ఉంటుందండి. సో ఒక్క బిల్డింగ్ దగ్గర మాత్రమే ఇట్లా డిజైనర్గా ఉంటుందన్నమాట. రిమైనింగ్ అన్ని నార్మల్ కారిడార్సే ఉంటాయి. వ్యూ బయటకి మనము ఆ విజయవాడ లైక్ ఆ రోడ్, బైపాస్ రోడ్ చూడొచ్చు. ఇటువైపు చూస్తే మనకి ఆ రివర్ కనిపిస్తుంది అనమాట. వ్యూ అయితే ఎటువైపు అయినా ఆసమ్ ఉంటుందండి. అండ్ ప్రతి రూమ్కి కూడా బాల్కనీ మస్ట్ ఉంటుందన్నమాట. మనం అక్కడ వాష్ చేసుకోవడానికి కానీ, క్లాత్స్ డ్రై చేసుకోవడానికి అండ్ రిలాక్స్ అవ్వడానికి మనకు ఒక ఉయ్యాల కూడా ఉంటుంది. అండ్ ప్రతి కారిడార్లో లైక్ మన బిల్డింగ్ కారిడార్ ఉంటుంది కదా, ఈ కారిడార్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకి ఒక మేనేజర్ ఉంటారనమాట. ఒక మేనేజర్ అండ్ నాకు తెలిసి 2 to 4 members helpers ఉంటారనుకుంటాను. ఎవ్రీ డే వచ్చి క్లీన్ చేసి వెళ్తూ ఉంటారనమాట. ఆ మేనేజర్ అయితే అక్కడే ఉంటారు. షిఫ్ట్ వైజ్గా వర్క్ చేస్తారనుకుంటాను మోస్ట్లీ. వాళ్ళు మనకి అక్కడ ఎక్కడైతే ఉంటారో అది అక్కడ మనకి అక్కడ కారిడార్లో సిట్టింగ్ బాగుంటుంది, ఇట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపెడుతున్న దాన్ని పృథ్వీ భవన్, జల్ భవన్, తర్వాత వాయు భవన్ చెప్పాను కదండి. వాయు భవన్ మాత్రం చాలా ఆసమ్గా డిజైన్ చేశారు. నాకు తెలిసి ఈ బిల్డింగ్ పైననే ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళు ఉంటారు అనుకుంటాను. తేజో భవన్ ఫౌండర్ అదే ఇక్కడ రాశారు కదా, ఫౌండర్స్ డోనర్ బ్లాక్ అని చెప్పి అట్లా. యా, కొన్ని కొన్ని ప్లేసెస్లో అట్లా ఉంటారనమాట. ఇక్కడ నుంచి మన రూమ్స్ ఎట్లా ఉంటాయి అనేది చూద్దాము. యాక్చువల్గా రూమ్కి 4 మెంబర్స్ ఉంటారు, లైక్ 3 మెంబర్స్ ఉంటారు, 2 మెంబర్స్ ఉంటారు, సింగిల్ పర్సన్ కూడా ఉండొచ్చు. నేను లాస్ట్ టైం వీడియోలో మీకు జస్ట్ గ్లిమ్స్ ఇచ్చాను కదా, ఇప్పుడు నేను విజువల్గా చూపెడుతున్నాను అనమాట. సో 4 పీపుల్ ఉండేది ఇట్లాంటిది ఒక రూమ్ ఉంటుంది, ఇంకొక రూమ్ కూడా ఉంటుంది. ఇట్లా ఎక్కువ మంది ఉన్నారు అంటే అక్కడ మనకి 2 బాత్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట. ప్రతి దానికి కూడా ఈ బాల్కనీ ఏదైతే ఉందో అవుట్ సైడ్ బాల్కనీ, ఇది కామన్ సైజ్ ఉంటుందండి. ఇది మొత్తం బిల్డింగ్ అంతా కూడా ఒకటే. లైక్ సింగిల్ ఉన్నా కూడా అదే రూమ్ ఉంటుంది. 4 మెంబర్స్ ఉన్నా అదే రూమ్ ఉంటుంది. 3 మెంబర్స్ ఉన్నా అదే రూమ్ ఉంటుంది. 2 మెంబర్స్ ఉన్నా కూడా సేమ్ రూమ్ ఉంటుంది. రూమ్ సైజ్ అయితే ఏం చేంజ్ కాదు. కొంచెం అంటే లైక్ కబోర్డ్స్‌లో గానీ అట్లాగా ఏదైతే డయాగ్రామ్ అది ఉంటుందో అది చేంజ్ అవుతుందనమాట. ఇది నేనున్న రూమ్ అనమాట. సింగిల్ బెడ్ తీసుకున్నాను. అలాగే ఇది ఇక్కడ ఇద్దరు ఉండొచ్చు. బట్ నేను ఒక్కదాన్నే ఉన్నాననమాట. షేర్ చేసుకోవడం నాకు నచ్చలేదు. మనతో వచ్చిన వాళ్ళు కావాలనుకుంటే సేమ్ రూమ్‌లో ఉండొచ్చు తెలిసిన వాళ్ళైతే. సో, ఇట్లాగనమాట. సో, సింగిల్ బెడ్ ఉండి సింగిల్ పర్సన్ సింగిల్ ఆక్యుపెన్సీ ఉంటుంది. అండ్ డబుల్ బెడ్ ఉన్నా కూడా సింగిల్ ఆక్యుపెన్సీ ప్రొవైడ్ చేస్తారు. సో, ఇది నైట్ అన్నమాట. మొత్తం అది కూడా కొంచెం లైట్స్ అవి ఆన్ అయి ఉంటాయి. ఒక టైం అవ్వంగానే ఆపేస్తారు. జస్ట్ ఏదైతే ఉంటారో లైక్ మేనేజర్ అక్కడ మాత్రమే ఉంటారనమాట. సో, నేనేదైతే సూట్ రూమ్ చెప్పానో, ఆ సూట్ రూమ్‌కి సెపరేట్ డైనింగ్ ఏరియా అనమాట ఇది. అండ్ వాళ్ళకి సెపరేట్‌గా చాలా లైక్ క్లాసిక్‌గా ఉంటుంది. ఆ సూట్ రూమ్స్ అండ్ డైనింగ్ అనమాట. అందరికీ డైనింగ్ రూమ్ డిఫరెంట్‌గా ఉంటుంది. లైక్ మన హాస్టల్స్‌లో ఎట్లా చూస్తామో అట్లా ఉంటుంది. ఇప్పుడైతే డైనింగ్ ఏరియా చేంజ్ చేశారంట. రీసెంట్‌గా నా ఫ్రెండ్స్ వెళ్లారు. వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. అండ్ వీళ్ళకైతే సెపరేట్‌గా అన్నీ మన అక్కడ ఏ food దొరుకుతది ఇక్కడ కూడా అదే. బట్ వీళ్ళు కిందకి వెళ్ళరు. వాళ్ళతో కలవరనమాట అది. అండ్ వాళ్ళ రూమ్స్ ఎట్లా ఉంటాయి చూడండి. ఒక హాల్ లాంటిది చిన్న హాల్‌లా ఉంది. అండ్ బెడ్‌రూమ్ చూస్తే చాలా పెద్దగుంటుంది. అండ్ వీళ్ళ బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అండ్ బాల్కనీలో కూడా వీళ్ళకి 2 ఉయ్యాలలుంటాయి. సో, అన్నీ కూడా వీళ్ళకి చాలా ఎక్కువ ఏమంటారు ప్రొవైడ్ చేస్తారనమాట ఫెసిలిటీసు. బట్ అంటే ప్రైస్ కూడా వాళ్ళకి అంతే కదా! నాకు తెలిసినప్పటికీ పర్ డే వీళ్ళకి 6,500 చార్జ్ చేస్తారనమాట. మినిమమ్ 15 డేస్ ఉండాలి కాబట్టి ఇంటూ 15 చేసుకోండి. సో, వాళ్ళంతా పే చేస్తారు కాబట్టి ఈ మాత్రం ప్రొవైడ్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డొనేషన్స్ అవి మనం ఇక్కడ పే చేయొచ్చనమాట. డొనేషన్స్ పే చేసిన వాళ్ళకి కూడా ఇయర్‌లీ వన్స్ మనకి ఇక్కడ ఇలాగ ఇదే ఈ సూట్ రూమే మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. 1 మంత్ ఆర్ 15 డేస్ నాకు సరిగ్గా ఐడియా లేదు. సో, ఇట్లాగ 1 మంత్ అనుకుంటా. మోస్ట్‌లీ 15 డేస్, 15 డేస్ షేర్ చేసుకోవచ్చు. సో, ఇట్లాగా ఒక పర్సన్‌కో, ఒక ఫ్యామిలీకో కొంచెం కావాలనుకుంటే ఆ డీటెయిల్స్ మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. మినిమమ్ ఇంత అని ఉంటుంది. సో, అంత అమౌంట్ పే చేసామనుకోండి, డొనేషన్ లాగా మనం పే చేస్తే మనకింకా ఎవ్రీ ఇయర్ కూడా ఒక 1 మంత్ మనం ఇక్కడ స్టే చేయొచ్చనమాట ఫ్రీగా without any cost. Something basic amount ఎంతో పే చేయాలనుకుంటున్నాను. సో, అదొక ఆప్షన్ ఉందండి. మీరు ఎవరైనా డొనేట్ చేయాలనుకున్నా కూడా ఇట్లాగా డొనేట్ చేయొచ్చు. నేను అనుకున్నాను కానీ నాకు మళ్ళీ అంత అవసరమా అనిపించింది. It's okay. మళ్ళీ మనం ఎప్పుడెళ్తాంలే అనుకున్నాననమాట. ఇది ఇంకొకటి ఇట్లాగా నేను మీకు రూమ్స్ చూపెట్టేస్తాను. బెడ్స్ బట్టి మనం కౌంట్ చేసుకోవడమే. ఇట్లా వీళ్ళొచ్చి 4 బెడ్స్ వీళ్ళని ఇట్లా స్ట్రెయిట్‌గా ఒకటే లైన్ అనమాట. మనం ఇందాక చూసిందొచ్చి ఇక్కడ బెడ్ ఉండింది. ఇక్కడ వీళ్ళకి కబోర్డ్ వచ్చింది. లైన్‌గా వేసేసారనమాట బెడ్స్. సో, ఇట్లా చిన్న చిన్న మైన్యూట్ డిఫరెన్సెస్ ఉంటాయి గానీ ఫెసిలిటీస్ అన్నీ ఒకటేనండి. సో, బిల్డింగ్ బట్టి కూడా వాళ్ళది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ కన్‌స్ట్రక్షన్ గానీ ఏదైనా. బట్ నలుగురు ఉంటే లైక్ ముగ్గురు ఉన్నా కూడా 2 బాత్రూమ్స్ అవి ప్రొవైడ్ చేస్తారు. ఓన్లీ ఇద్దరు ఉండి ఒకళ్ళు ఉంటే మాత్రమే ఆ రూమ్‌కి మాత్రం ఒక్కటే బాత్రూమ్ ఉంటుందన్నమాట. సో, ఇది ఓవరాల్‌గా వీళ్ళ కన్‌స్ట్రక్షన్ అన్నమాట. అండ్ ఇదొకటొచ్చి ఇంకొక టైప్ ఆఫ్ దన్నమాట. సో, ఇది 4, 2 4 చూసాం కదా! ఇప్పుడు మనము 3 చూస్తున్నాం. ముగ్గురు ఇందులో ఉండొచ్చనమాట. సో, రూమ్ అంతా ఒకటే ఉంటుంది. అక్కడ ఇప్పుడు మనం 2 టైప్స్ ఆఫ్ 4 బెడ్ షేరింగ్ ఉంది కదా! ఇక్కడ 3 బెడ్ షేరింగ్ అనమాట. అంతే. అదొకటి సేమ్ రూమ్ అయితే అంతే ఉంటుంది. బట్ ఫెసిలిటీస్ అందరికీ ఒకటే. ఎక్సెప్ట్ సూట్ రూమ్ వాళ్ళకి మాత్రమే డిఫరెంట్‌గా ట్రీట్ చేస్తారు. రిమైనింగ్ అందరూ సేమేనండి. సూట్ రూమ్ వాళ్ళకి ఏంటి ఫెసిలిటీస్ నాకు తెలిసినంత వరకు అయితే food అనేది డిఫరెంట్‌గా ఉంటుంది. ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా కూడా వాళ్ళకి లైక్ వాళ్ళకి ప్లస్ డోనర్స్ ఉంటారు కదా! వాళ్ళకి స్పెషల్ ఇంపార్టెన్స్ ఇస్తారు. అండ్ ఏదైనా ట్రీట్మెంట్‌కి వెళ్ళినప్పుడు వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారనమాట. సో, అట్లాంటి మినిమమ్ ఫెసిలిటీస్ ఉంటాయి. కబోర్డ్స్ అయితే ఇట్లాగే ఉంటాయి ఓవరాల్‌గా అందరివి. అండ్ ఇంకొకటి ఇది చైర్స్ చూసారా? నేను నార్మల్ చైర్ అనుకున్నాను. అండ్ కిందన ఫుట్ రెస్ట్ కోసం అని చెప్పి భలేగా డిజైన్ చేశారనమాట. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇట్లాంటిది నేను చూడలేదు. సో, నేను చూడలేదు కదా! మీరు కూడా చూసి ఉండరేమో అని అనిపించి ఇది రికార్డ్ చేశాననమాట. ఇది అసలు వేరే లెవెల్ ఆలోచించారనమాట. అన్నీ కూడా చాలా కంఫర్టబుల్‌గా మనకి ప్రొవైడ్ చేశారనమాట. ఇది ఏదైతే చూపెడుతున్నానో అవి యాక్చువల్‌గా ఏంటంటే మనం ఉపవాసం చేస్తాం కదా! ఆ డైట్‌లో ఉండేటప్పుడు ఇవి మనకి చేసిస్తారనమాట. ఇది మనం తడుపుకొని మనం పొట్ట పైన పెట్టుకోవాలి. సో, దానివల్ల గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అసలు ప్రాసెస్ ఏంటి? ఎలా ఉంటుందని చూపెట్టడానికి నేను ఇది మీకు తీసాను. అండ్ ఇది పీరియడ్ టైంలో కూడా బాగా యూజ్ అవుతుందండి. స్టమక్ పెయిన్ అది వస్తూ ఉంటుంది కదా! మన కోల్డ్ ప్యాక్ ఎట్లాగో అట్లాగే. సో, ఇది మనకి న్యాచురల్ కోల్డ్ ప్యాక్ అనుకోవచ్చు. మట్టి కదా! సో, ఇది యూజువల్‌గానే మట్టి అనగానే దానికి ఆ చల్లదనం ఉంటుంది కదా! సో, వీళ్ళు డిఫరెంట్ మట్టిని తీసుకొస్తారంట. లైక్ మనకి మడ్ ప్యాక్ అది వేస్తారు కదా! దానికి కూడా వాళ్ళు చాలా మెత్తగా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మట్టిని లైక్ ముల్తాన్ మట్టి ఎట్లా దొరుకుతుంది అట్లాగా అన్నమాట. ఒక కొండ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఆ మట్టిని తీసుకొనొస్తారంట. సో, అన్నీ కూడా ఆ మట్టితోనే చేస్తారనమాట. అది. ఓవరాల్‌గా ఇది. అండ్ మనం కూడా చేసుకోవడానికి ఎప్పుడైనా బావుంటుంది కదా! అని ప్రాసెస్ చూద్దామని చెప్పి వెళ్తే చాలా సింపుల్‌గా భలే ఉంది. బట్ ఆ మట్టి కలిపే విధానం డిఫరెంట్‌గా ఉంటుంది. బట్ ఆళ్ళకి ఆటోమేటిక్‌గా ఆ మట్టి అలాగే వస్తుందంట. జస్ట్ మిక్స్ చేయగానే అది ఇట్లా అయిపోతుందంట. సో, డిపెండ్ ఆన్ the మట్టి.
సో, ఇదనమాట. 7 డేస్ ఉంటుంది కదా! ఎవ్రీడే ఈ ప్యాక్ మనం చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది అయిపోగానే అక్కడ మళ్ళీ అక్కడ పాతది పడేస్తే కొత్తది మనం పిక్ చేసుకోవచ్చు. 2 ట్రేస్ ఉంటాయన్నమాట. ఒకటి డ్రాప్ చేసేది, ఒకటి పిక్ చేసుకునేది. అదే మనం వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. ఆర్ కొత్తది కూడా తీసుకోవచ్చనమాట. సో, మనకి ఎవ్రీడే మనకి డిస్టర్బ్ చేయకుండా బయటనే ప్లేట్‌లో లెమన్ ఇచ్చేస్తారు. హనీ బాటిల్ ఇచ్చేస్తారు. సో, వేడి నీళ్ళకి మనం ఖచ్చితంగా ఫ్లాస్క్ పట్టుకెళ్ళాలి. అండ్ వేడి నీళ్ళు, చల్లనీళ్ళు 2 కూడా అక్కడ మనకి ఎప్పుడూ అవైలబుల్‌గా ఉంటాయన్నమాట హాట్ వాటరు. సో, మనకు నచ్చినంత ఎప్పుడు మనకి నచ్చినట్టు తీసుకోవచ్చు. నచ్చినట్టు. కాకపోతే ఏంటంటే ఫ్లాస్క్ అవి పట్టుకుంటే మనం బయటకి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా ఇన్‌కేస్ కావాలి అనుకుంటే మనం అవి తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపెడుతుంది ఏంటంటే ఎవ్రీడే మా మీల్ అనమాట. ఇది చాలా తక్కువ. ఇంకా చాలా వెరైటీసే ఉన్నాయి. నేనసలు వీడియో చేద్దామని చెప్పి ఫస్ట్ ఫ్యూ డేస్ అనుకోలేదు. ఉపవాసం చేసేటప్పుడు ఖాళీగా అనిపించాను. సో, ఆ రోజు నుంచి కంప్లీట్ వీడియో ఇవన్నీ కూడా చేశాననమాట. ఫుడ్‌లో అయితే వాళ్ళు ఎప్పుడు కూడా అంతేమీ తక్కువ చేయలేదండి. చాలా వెరైటీ వెరైటీయే చేసిచ్చారు. మన నోటికి చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ చెప్పాను కదా! నాన్ వెజిటేరియన్స్‌కి నాన్ వెజ్ ఉండదు కాబట్టి వాళ్ళకి మోస్ట్‌లీ నచ్చకపోవచ్చు. మోస్ట్ ఆఫ్ the people మనం నాన్ వెజ్ తింటాం కాబట్టి అది వాళ్ళకి నచ్చదనమాట అంతే. నార్మల్‌గా అయితే డైట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా మంచి ప్లేస్ అని చెప్తానిది. అండ్ నేను చెప్పాను కదండీ లాస్ట్ వీడియోలో ఫైనల్‌గా డిన్నర్ ఉంటుందని వెళ్ళే ముందు రోజు ఈవినింగ్ అనమాట. ఇది రేపు వెళ్ళిపోతాం అనగా ఈరోజు ఈవినింగ్ అనమాట. సో, ఇక్కడ కూడా మనకి సెక్యూరిటీకి ఏ ప్రాబ్లమ్ ఉండదు. ఎవరికి వాళ్ళకి సెపరేట్ వేస్ ఉంటాయి. సో, ఇక్కడ మనకి ఖచ్చితంగా పానీపూరి కూడా ఉంటుంది. మస్తుగా ఎంజాయ్ చేస్తారు. హోప్ ఈ వీడియో మీకు ఎంటర్‌టైన్ చేసిందని అనుకుంటున్నాను. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేశానని అనుకుంటున్నాను. Thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.